మొత్తానికి భగవానుడు కంఠంలో పెట్టి రక్షించాడు. అది నీలకంఠాయ నమశివాయ. ఆ తర్వాత మళ్ళీ మథనం ప్రారంభమైంది. అనేక వస్తువులు వస్తున్నాయి, అన్నీ పంచుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత అద్భుతంగా చంద్రుడు ఉదయించాడు. చంద్రుడు ఉదయించిన తర్వాత జరిగిన విషయం ఈ పాల్గొన త్రయోదశి చతుర్దశి, ముఖ్యంగా పాల్గొన త్రయోదశి నాడు, చతుర్దశి అనేది పూర్ణిమ, మహాలక్ష్మి క్షీరసాగరం నుంచి ఆవిర్భవించినటువంటి రోజండి. అందుకే ఇవాళ ఈ సన్నివేశం రావడం మనకు భాగ్యం. మీకు తెలుసో లేదో, మొన్న మనం నృసింహస్వామి ప్రహ్లాద చరిత్ర ప్రారంభించుకున్న రోజు నృసింహ ద్వాదశి. మనం ప్రారంభించుకున్న మొదటి రోజు ఫాల్గుణ శుద్ధ విధియ, అది రేపు కథిస్తుంది. దాని గొప్పతనం ఏంటి అప్పుడు తెలుసుకుందాం. మొత్తానికి ప్లానింగ్ అంతా నారాయణుడిది, మనది కాదు. ఇవాళ ఈ కథను వినడం మనం చేసుకున్నట్టే భాగ్యం. తస్యాశ్రియస్త్రిజగతో జనకో జనన్యా వక్షో నివాసమకరోత్ పరమం విభూతే శ్రీస్వా ప్రజా సకరుణేన నిరీక్షణేన యత్ర స్థితైధయత సాధిపతీం స్త్రిలోకాన్. ఆ క్షీరసాగర మథనం చేసిన వెంటనే ఆ చివరికి మహాలక్ష్మి వచ్చిందండి అందులోంచి. ఆ తల్లి రాగానే దేవతలు సంతోషించి అప్పుడు ఒక దివ్యమైన ఆసనం వేసి అమ్మవారికి అభిషేకం చేయించారు. ఏనుగులు వచ్చి గజములతో అభిషేకిస్తూ ఉంటే అమ్మవారు ఆ అభిషేక జలములతో ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం అలా ప్రకాశిస్తున్నది. దేవతలు ఆరాధన చేస్తున్నారు. రాక్షసులు మాత్రం ఆ సమయంలో రిలాక్స్ అవుతున్నట్ట. అమ్మవారు రాగానే అమ్మవారిని గుర్తించి ఆరాధించిన వారు దేవతలు మాత్రమే. రాక్షసులు మాత్రం పక్కక్కడ వెళ్ళిపోయారు. వీళ్ళకి దేవతలకు ఎప్పుడు చాదస్తాలు, పూజలు పురస్కారాలు అంటూ ఉంటారు. ఇది అయిన తర్వాత వద్దామని పక్క వెళ్ళిపోయారు. వీళ్ళు మొత్తం దేవతల పూజా పురస్కారాలు అయిన తర్వాత అమ్మవారు లేచి నిలబడి ఒక కుసుమమాల తీసుకుని ఆ వరుసలోని దేవతలెవరినీ చూడకుండా తిన్నగా వెళ్ళి అక్కడ లీలగా మందహాసం చేస్తున్న నారాయణ ప్రభు కంఠంలో వేసినది. వేసిన వెంటనే నారాయణుడు ప్రక్క నిలబడ్డ ఆమెను చూసి వక్షో నివాసమకరోత్, వక్షస్థలంలో పెట్టుకున్నాడు. ఆశ్రయించి పాదములంటుకున్న లక్ష్మీదేవిని ఎత్తి హృదయంలో పెట్టుకున్నాడు భగవానుడు. అక్కడ కూర్చొని దయతో చూసింది ఆవిడ. ఎవరిని ఎవరు పూజించారో వారిని. వాళ్ళు పెడమొహం పెట్టు కూర్చున్నారు, వాళ్ళు రాక్షసులు, వాళ్ళు చూడలేదు. ఆరాధించి నమస్కరిస్తున్న దేవతల్ని దయతో చూసింది అమ్మవారు. ఆ తర్వాత మథనం జరిగింది. మథనం జరిగినప్పుడు ఆశ్చర్యకరమైన మరొక అద్భుతమైన అంశము, ఉదతిష్టన్ మహారాజ పురుష పరమాద్భుత దీర్ఘపీవరదోర్దండ కంబుగ్రీవోరునేక్షణ శ్యామలస్తరుణస్రగ్వీ సర్వాభరణభూషిత పీతవాస మహోరస్క సుమృష్టమణికుండల స్నిగ్ధకుంచిత కేశాంత సుభగ సింహ విక్రమ అమృతాపూర్ణకలశం బిభ్రద్వలయభూషిత సవై భగవత సాక్షాత్ విష్ణోరంశాంశ సంభవ ధన్వంతరితి ఖ్యాత ఆయుర్వేద దృగిజ్యభాక్.
విష్ణువు అంశావతారము నీలమేఘశ్యాముడి పీతాంబరధారి వచ్చిన ధన్వంతరి. ఆయన తలంచుకుంటే చాలు రోగాలు పోతాయన్నాడు శుకయోగీంద్రుడు మొదటే. అందుకు దరిద్రాలు పోగొట్టే మహాలక్ష్మి, అనారోగ్యాలు ఆదివ్యాధులు తొలగించే ధన్వంతరి ఇవాళ కథలో మనకి స్మరింపబడితే అనుగ్రహిస్తున్నారు ఇక్కడ. అది కథలో ఎన్ని మహిమలు ఉన్నాయి కనుకనే చెప్పుకోవడం. అలా వచ్చిన ధన్వంతరి ఆయుర్వేద దృక్ ఇజ్యభాక్, ఒక చేతిలో అమృత కలశం, మరొక చేతిలో ఆయుర్వేదం పట్టుకొచ్చాడు. అమృత కలశం తర్వాత పంచబడుతుంది, ఆయుర్వేదం లోకానికి పంచబడింది ఋషుల ద్వారా. అది భారతీయులకు లభించింది. అందుకే అడ్వాన్స్డ్ మెడిసిన్ ఏదంటే ఆయుర్వేదం. ఆయుర్వేదం నాకు పడదండి అంటే వాడు మూర్ఖ అంటాడు, తెలుసుకోండి ఇక్కడ. ఆయుర్వేద వైద్యం అనేటువంటిది సరి అయిన వైద్యుడు నాడి చూసి చెప్పిస్తే ఎలాంటి రుగ్మతనైనా పోగొట్టగలిగే శక్తి ఆయుర్వేదానికి ఉన్నది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే విష్ణువిచ్చినది, ఋషులు పెంచినది. అటువంటి విద్య ఆయుర్వేద విద్య, భారతదేశం ఒక పరిధానం. అలాంటి ఆయుర్వేద విద్య తిరిగి ఉద్ధరింపబడి ప్రపంచాన్ని ఆయుష్మంతుల్ని ఆరోగ్యవంతుల్ని చేయగలిగే ఆయుర్వేద విద్య వర్ధిల్లుగాక అని ధన్వంతరికి మనం ప్రార్థన చేసుకుందాం. అలాంటి ధన్వంతరి ఉద్భవించి అమృత కలశంతో కనబడ్డాడు. ఆ కనబడ్డం ఆలస్యం, ఆ అమృత కలశం లాగేసుకున్నారు రాక్షసులు. ఎందుకంటే దేవతలు కదా సాత్వికంగా క్యూలో వద్దాం ఇలా అనుకుంటారు, రాక్షసులు కదా యాగబాకి లాగేసుకుంటారు. ఇక్కడ ధన్వంతరి అంతర్ధానం అయిపోయాడు, అయిపోయింది వచ్చిన పని. అయితే ఇప్పుడు రాక్షసులు కానీ అమృతం తాగితే మహాప్రమాదం. ఎందుకంటే దివ్యత్వానికి అమరత్వం రావాలి కానీ అసురత్వానికి అమరత్వం రాకూడదు. అందుకు ఈ లోపల కలి వచ్చేట, విష్ణువు సంకల్పం చేత కలి వచ్చాడు. అప్పుడు పిలిస్తే వస్తాడు, ఇప్పుడు పిలవకపోయినా వాడే ఉంటాడు. కలి అంటే కలహ, యుద్ధమే కలి. అంతవరకు రాక్షసులు కలిసికట్టుగా మన కోసం మన కోసం అనుకున్న వాళ్ళు ఈ కలి రాగానే ఇతడు ఎక్కువకుండా నేనే తాగుదామని వాడు, నేను తాక్కపోయినా పర్వాలేదు కానీ వాడు తాక్కుండా చూసుకోవాలని వీడు. ఇలా మొత్తానికి వాళ్ళలో వాళ్ళు కలహించుకుంటూ అమృతం జోలికి రాలేదు. ఈ లోపల విష్ణువు తయారైపోయి వచ్చేసాడు. మోహిని రూపంతో వచ్చాడు నారాయణుడు, మరొక అవతారం ధరించి వచ్చాడు. మోహిని రాగానే వీడు మర్చిపోయారు అమృతం మాట. మోహంలో పడ్డవాడు అమృతాన్ని మర్చిపోతాడు, అంతే తెలుసుకోవాలి ఇక్కడ. జగన్మోహినిని చూశారు ఇక్కడ, అమృతం మర్చిపోయారు. ఏమిటలా మీలో మీరు కొట్టుకుంటున్నారు అంటే ఈ అమృతం ఎలా పంచుకోవాలో అనుకుంటున్నాం, నన్ను పంచమంటారా, అయినా నాకెందుకులేండి అందుకే నువ్వే పంచు, అంతకంటే కావాల్సిందేముంది, అందరూ మోహంలో కూడా అందరూ యాక్సెప్ట్ చేశారు, నువ్వే పంచాలి. అలా మీద మీద పడితే నేను పంచలేను బాబు, మీరందరూ కూర్చోండి అన్నది. అయితే మేము దేవతల పక్కన కూర్చోమన్నది అక్కడ. మీ పంక్తి వేరు, మహానుభావులు కూర్చోండి అన్నారు. అటు దేవతలు ఇటు రాక్షసులు. ఇంకా పంచడం మొదలుపెట్టిందండి. వీళ్ళ కంచాల్లో అమృతం, వాళ్ళు చూస్తే ఒక ఓరనవ్వు ఒక చిరునవ్వు అయిపోయింది. మొత్తం అమృతం పనిచేసి ఖాళీ పత్రం చూపించి అంతర్ధానం అయిపోయాడు. అంటే జగన్మోహినిగా దర్శిస్తున్న కాలం అమృతం లేదు, జగన్నాథుడిగా దర్శించే వరకు అమృతం ఉంది. ఉన్నవాడు ఒక్కడే. రాక్షసులకు మోహిని, దేవతలకు జగన్నాథుడు అంటే తెలుసుకోండి ఇక్కడ. కానీ జగత్తే జగన్నాథుడు లేదా జగన్మోహిని.
మోహంలో పడ్డవాడికి జగన్మోహిని, భక్తిలో పడ్డవాడికి జగన్నాథుడు. జగన్నాథుడిగా చూస్తే జగత్ విష్ణువై అమృతాన్ని ఇస్తున్నది. జగన్మోహినిగా చూస్తే అంటే విలాసములు మాయా చూస్తే అమృతం దొరకదు. ఇది కథలో ఉన్న ఆంతర్యం. ఎవరికి దొరకదు? ఎవరిలో అసుర ప్రవృత్తి ఉంటుందో వాళ్ళకి దొరకదు. ఎవరిలో దైవీ ప్రవృత్తి ఉంటుందో వాళ్ళకి అమృతం దొరుకుతుంది. దైవాసుర సంపద్ విభాగం తెచ్చుకోవాలండి. ఒక్క కథలో ఎన్ని మర్మాలు అన్నీ చెప్పేయాలని తాపత్రయం ఎందుకో. సరే పక్కన పెడదాం. అయిపోయింది, అమృతం దొరికిపోయింది. అమృతం తాగారు దేవతలు. రాక్షసులకు అన్యాయం అయిపోయిన విషయం తర్వాత అర్థమైంది. యుద్ధం మొదలైంది. వాళ్ళేమి అన్యాయం కాలేదు, అమ్మని ఆరాధించారు. అమ్మ చూపు వాళ్ళ మీద ప్రసరించింది, అమృతం దొరికింది. ఎవరికి అమ్మవారి కటాక్షం ఉంటుందో వారికి అమృతం. అందుకే విష్ణువు హృదయంలో ఉన్న లక్ష్మి ఎవరిని చూసిందో వారికి అమృతం దొరికింది. రాక్షసుని చూడలేదు, ఎందుకు? వాళ్ళు ఈమెను చూడలేదు. అది తెలుసుకోండి. ఇక్కడ ఇందులో అన్ని మర్మములు ఉన్నాయండి. ఆ విధంగా అమృతత్వ ప్రాప్తి దేవతలకు లభించింది. రక్షించాడు భగవానుడు. అసురుడితో యుద్ధం మొదలైంది. అమృతం తాగిన దేవతలకి విజయం లభించింది. విష్ణువు కూడా వాళ్ళతో కలిసిపోయి రాక్షసులతో యుద్ధం చేశాడు. నముచి మొదలైన రాక్షసులను సంహరించాడు. ఇది దివ్యమైన క్షీరసాగర మథనగాథ, అమృతోద్భవ దివ్య ఘట్టం. ఇది విన్నటువంటి వారికి ఐహికమైన పారలౌకికమైన ఫలములు లభించడమే కాకుండా ఇందులో చెప్పబడ్డ విష్ణు లీలా విలాసాన్ని భావించిన వారికి నారాయణ అనుగ్రహం లభిస్తుంది అని శుకయోగీంద్రులు అద్భుతమైనటువంటి ఫలశ్రుతులు కూడా తెలియజేశారు.